హాయ్ ఫ్రెండ్స్, పోలి పాడ్యమి రోజున ఏ సూర్యాస్తమకు ముందే లేచి తులసి కోట దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఆ తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి ఇలా ముగ్గు వేసుకుని పసుపు వినాయకుడిని చేసుకుని పూజ చేసుకుని, అలాగే రెండు ఒత్తులు వేసుకుని అక్కడ కూడా పూజ చేసుకుని ధూపం ఇచ్చి అక్కడ పటిక బెల్లం సిప్స్ సిప్స్ అయితే నైవేద్యంగా పెట్టి, ఆ తర్వాత ముప్పై ఒకటి ఒత్తులను నోట్లో నెయ్యిలో తలిపిన ఒత్తుల్ని ముప్పై ఒకటి పెట్టి అలాగా వెలిగించి నదిలో అనేది వదలాలండి. దానిపైన మళ్ళీ పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇలాగా నీటిలో అనేది వదలాలండి. కావాలంటే మీరు పళ్ళెం పెట్టుకొని అందులో కూడా ఇంట్లో కూడా వదులుకోవచ్చు. ఇలాగా కాలువలో అనేది వదులుతున్నాం మేము. ఇలాగా మా పిల్ల వదులుతున్నప్పుడు నేను వీడియో అనేది తీశానండి. ఇలా ఇలా ఎందుకు చేయాలి ఏంటనేది ఒక చిన్న కథ ఉన్నది, అది కూడా చెప్తానండి. ఇలాగా వదిలిన తర్వాత నెలలు మనం చేసిన పుణ్యం అనేది మనకి దక్కుతుందనేసి అంటూ ఉంటారండి. సో ముప్పై ఐదు ఒత్తులు అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈ నెలలో ఈ కార్తీక మాసంలో అనేది వదులుతారండి చాలామంది. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే సంవత్సరం పాటు చేసినట్టు పుణ్యమండి. ఇంకా ఇలాగా ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకొని అక్కడ ఉన్న విఘ్నేశ్వరుడిని పువ్వులు అలాగే మనం వెలిగించుకున్న దీపారాధన అవన్నీ కూడా మనం ఇలాగా కాలువలో అనేది వేసేసి నిమజ్జనం అనేది చేసేయాలండి. ఎందుకంటే అది ఎవరన్నా తొక్కితే మనకే పాపమండి. అందుకనే సో అదంతా కూడా అక్కడ మనం ముగ్గు వేసింది కూడా నీళ్ళతో అనేది కడిగేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే మా దర్శనం అయితే చాలా చక్కగా అయ్యింది. విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంకా శివుడు పార్వతి దర్శనం కూడా వెళ్తున్నామండి. వెళ్ళి అక్కడ కూడా ఇంకా పువ్వులు బిలవపత్రాలు అవన్నీ కూడా ఇచ్చేసామండి. ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పోలీ పాడ్యమి రోజున చిన్న కథ అయితే ఉంది, చెప్తున్నాను. ఐదు కోడళ్ళు ఒక అత్తగారు అయితే ఉండేవారంటండి. ఆ అత్తగారు నలుగురు తోటకోడల్ని తీసుకువెళ్ళి చక్కగా పూజలు అయితే చేయించిందండి. ఈ పోలీని అయితే ఇంటి దగ్గరే వదిలేసి అలాగే పూజా సామానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా తీసుకువెళ్ళిపోయింది స్వార్థంతో. అలాగే ఇంకా పోలి ఇంకా వాటిల్లో పెరట్లో ఏమేమి ఉన్న దూదులతో మట్టి ప్రమిదలతో చేసుకుని భక్తి శ్రద్ధలతో అయితే వెలిగించి అత్తగారు చూడకుండా ఉండడం కోసం బుట్టనైతే బోర్లించి పైన ఆకాశంలో నుంచి చూడగానే విమానం అయితే వచ్చి పోలి ముందైతే ఆగుతుందనమాట. ఇలాగా నీ భక్తికి మెచ్చి శివదూతలు వచ్చి మిమ్మల్ని స్వర్గలోకానికి తీసుకువెళ్తున్నామని చెప్తారు. వాళ్ళ అత్తగారు నది స్నానం ముగించుకుని అప్పుడే వస్తారు. ఈ పోలి ఈ స్వర్గలోకానికి వెళ్తాం చూడగా కాలు మీద క్షమాపణలు పడి అడిగేదనమాట. అత్తయ్య గారు మీరు ఆరంభాటంగా పెట్టారు దీపాలు అని చెప్పి చెప్పిందనమాట పోలి. Thank you for watching. Please.